తుంగతుర్తి నియోజకవర్గంలో ఆరాధ్య ఫౌండేషన్ కు ప్రజల్లో వచ్చిన ఆదరణను చూసి ఓర్వలేకనే కుట్రపూరితంగా అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపారని ఆ ఫౌండేషన్ చైర్మన్ తాడోజు vani srikant raj అన్నారు. జాజిరెడ్డిగూడెం మండలం arvapally లో శుక్రవారం పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల కార్యనిర్వాహక అధ్యక్షుడు నర్సింగ వెంకటేశ్వర్లు గౌడ్, తాడోజు ఆచారి, గజ్జి రవి, వీరేందర్, నరసింహ, లక్ష్మణాచారి, రాములు, రాజు, దుర్గయ్య, లింగస్వామి, వెంకటాచారి, విజయ్, బద్రి, జలంధర్, ప్రసన్న, జైపాల్ నాయక్ పాల్గొన్నారు.
అటాచ్ ఏంటంటే నాకు ఆ గ్రూప్లో నేను కూడా ఒక అది సభ్యున్నే. ఎక్కడ చూసినా కూడా పేద పిల్లల్లో పడ్డరు Aradhya Foundation, ముసలోళ్ళు పడ్డరు Aradhya Foundation. ఎక్కడైనా అజాగ్రత్త కానీ ఒకవేళ ఏదన్నా అయినా ప్రమాదం జరిగినా కానీ Aradhya Foundation. అసలు ఏంది ఆరాధ్య ఫౌండేషను, ఏం అర్థం కావట్లేదు. ఈ ఆరాధ్య ఫౌండేషన్కి ఇంత ఆదరణ ఉంది, అసలు ఈ సార్ ఏం చేస్తుండు, ఎక్కడి నుంచి వచ్చిండు, ఏమవుతుంది? ఇవాళ రేపు ఒక్కొక్కరు మన ఇంట్లో అన్నదమ్ములమే కొట్లాడుకునే రోజులు ఉన్నాయి ఆస్తి కోసం, ఇంకా వేరే దానికోసం, దేనికోసం, ఇల్లు కోసం కానీ ఆస్తి కోసం కానీ. తల్లిదండ్రులు ముసలోళ్ళు అయితే ఆ ముసలోళ్ళని నా ఇంట్లో నెల రోజులు ఉంచుకుంటా, నీ ఇంట్లో నెల రోజులు ఉంచుకుంటా అని చెప్పేసి పంచాయతీ పెట్టుకున్న రోజులల్లా ఇంత మంచి మనసున్న మహారాజు వెలికి రావడం ఏంది, ఈ తుంగతుర్తికి ఇంత మంచి గౌరవం దక్కడం ఏంది అని చెప్పేసి ఆలోచించుకునే క్రమంలో ఒక మంచి వ్యక్తి మనసున్న మహారాజు తుంగతుర్తిలో జన్మించడం ఈ తుంగతుర్తి అదృష్టం అని చెప్పేసి అనుకున్న తరుణంలో ఈ పేపర్లో మెయిన్ హెడ్డింగ్లోనే ఈ వార్త వినపడేసరికి సడన్గా అసలు సార్ ఎక్కడుంటాడు, ఇన్ని రోజుల నుంచి కలవలేదు, సరే ఆల్రెడీ కలిసినంత పని అయిపోతుంది, నాకు రోజు వాట్సాప్లో సార్ని చూస్తూనే ఉన్నా, సార్ చేసే మంచి పనులు చూస్తూనే ఉన్నా, సార్గా ఉన్నటువంటి ఆ మనసుని చూస్తూనే ఉన్నా, ఆల్రెడీ తెలిసిపోతూనే ఉంది ఎప్పటికప్పుడు. కానీ కాకపోతే ఒకేసారి సడన్గా సార్కి ఇంతటి ఒక అపనింద జరగడం ఏంది, ఇంత మంచి మన మనసున్న మహారాజుకు అని చెప్పేసి చాలా వరకు కూడా ఆ గ్రూపులలో రోజువారీగా వస్తున్నా కూడా దానికి రిప్లై ఇద్దామంటే కూడా మనకు అంత మంచి మనసున్న మా సార్కు అసలు ఏం చేయాలి, ఎక్కడుంటాడు ఈ సార్, ఎక్కడుంటాడు అని చెప్పేసి మన వెంకన్న గారిని కానీ, తర్వాత పోతే రవి గారిని కానీ, జలంధర్ని, వీరందరినీ అడగడం జరిగింది. ఒకసారి సార్ని కలిసి ఇట్లాంటి చీడపురుగులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళని దొరకబట్టి సార్కు న్యాయం జరిగేంత వరకు కూడా మనం ముందుండి పనిచేయాలని చెప్పేసి ఆ Aradhya Foundation మిత్రులను కూడా కోరడం జరిగింది. నేను ఒక సభ్యునిగా ఉండే నాకు ఇంత కోపం వస్తుంది, నేను అయ్యప్ప మాల వేసి కూడా నాకు ఇంత కోపం వస్తుంది.
మరి ఇంత మంచి పెద్దలు, మేధస్సు గల వ్యక్తులు వీళ్ళకి ఎంత అనిపిస్తుందని చెప్పేసి చాలా బాధ అనిపించింది. ఈ బాధలో ఈరోజు శ్రీకాంత్ రాజ్ సార్ గారిని కలవడం, సార్ చెప్పిన ప్రతి ఒక్క దాన్ని విన్న తర్వాత నిజమైన దొంగని దొరకబట్టి ఖచ్చితంగా శిక్షించే వరకు కూడా సార్తో నేను కూడా ఉండి పోరాటం చేస్తా అని చెప్పేసి తెలియజేస్తున్నా.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.